Praise the lord. Mark సువార్త ఐదవ అధ్యాయంలో, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి వ్రాయబడినట్లు యేసుక్రీస్తు ప్రభువారు దయ్యాల సేన పట్టిన వ్యక్తికి ఆ దయ్యాల నుండి విముక్తి కలిగించారు కదా. ఆ ప్రదేశాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో అనేక ఆసక్తికరమైన విషయాలు తెలియచేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు గెరాసేన్ల దేశమునకు వెళ్లారు అని బైబిల్లో వ్రాయబడి ఉంది కదా. ఆ గెరాసేన్ల ప్రదేశం ఇదే. ఇక్కడ ఉన్న ఈ బోర్డుపై ఇంగ్లీష్లో ఈ చర్చికి సంబంధించిన పూర్తి వివరాలు వ్రాయబడ్డాయి. ఇక్కడ ఏమేమి ఉన్నాయో అనే పూర్తి వివరాలను ఈ బోర్డులో వ్రాసి ఉంచారు. ఇక్కడ ఒక చర్చి ఉంది అనే సంగతి మొదట్లో ఈనాటి కాలం వారికి తెలియదు. మరి ఈ చర్చిని ఎలా కనుగొన్నారు అనే సందేహం మీకు వచ్చిందా? అయితే చెప్తాను వినండి. పంతొమ్మిది వందల అరవై ఏడు జూన్లో గలిలయ సముద్రానికి ప్రక్కనే తూర్పు వైపున ఉన్న కొండపై రోడ్డును వేస్తున్నప్పుడు అనుకోకుండా ఈ ప్రదేశం కనుగొనబడింది. అది ఎలా కనుగొనబడిందంటే, ఇక్కడ రోడ్డు వేయడం కోసం ట్రాక్టర్లు మార్గాన్ని క్లియర్ చేస్తున్నప్పుడు ఇక్కడ భూమిలో నుండి పురాతన వస్తువులు కొన్ని బయటపడ్డాయి. వాటిని మెండెల్ నన్ అనే వ్యక్తి గమనించాడు. ఈ క్రింద ఏదో పురాతన కట్టడం ఉందని గుర్తించి వెంటనే ఆ పనిని నిలిపివేయడానికి అధికారులను ఒప్పించాడు. ఈ ప్రదేశంలో వేయవలసిన ఆ రోడ్డును ఆపి ఆ రోడ్డును ఈ ప్రక్కనే వేశారు. ఈ చిత్రంలో చూస్తే గనక ఈ చర్చ్ ప్రక్కనే పెద్ద రోడ్డు మనకి కనబడుతూ ఉంది, గమనించారా? తర్వాత ఆ ప్రదేశంలో పురావస్తు పరిశోధన ప్రారంభమైంది. ఇక్కడ జరిపిన త్రవ్వకాలకు వాసిలియోత్సఫెరీస్ అనే వ్యక్తి అధికారి. అతను Israel పురావస్తు శాస్త్రవేత్తగా పనిచేశాడు. ఇక్కడ త్రవ్వకాలలో ఈ చర్చ్ కనుగొనబడిన తర్వాత ఇది దైవిక కార్యంలా ఉంది అని మెండెల్ అన్నారు. అంటే దేవుడే ఈ ప్రదేశాన్ని మనకు చూపించాడు అనే ఉద్దేశంతో అతను అన్నాడు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు గలిలయ సముద్రంలో పడవపై కపెర్నహూము నుండి ఈ మార్గంలో ఇక్కడికి వచ్చారు అని ఈ మ్యాప్లో చూపబడింది. ఈ ప్రదేశాన్ని కుర్సీ అని లేదా the miracle of the swine అని అంటారు. ఈ ప్రదేశం Israel దేశంలో ఎక్కడ ఉందో ఈ మ్యాప్లో కనబడుతుంది. అంటే ఈ ప్రదేశం గలిలయ సముద్రానికి తూర్పు వైపున ఉన్న కొండపై ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు సేన అనే దయ్యాలు పట్టిన వ్యక్తికి ఆ దయ్యాల నుండి ఇక్కడే విముక్తి కల్పించారు. సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు ఈ ప్రదేశంలో నడిచారు. ఆయన ఇక్కడ ఒక గొప్ప అద్భుతాన్ని చేశారు. అందుకే ఈ ప్రదేశంలో నాలుగో శతాబ్దంలో ఒక చర్చిని నిర్మించారు. బైజాంటైన్ కాలం అంతా ఇక్కడ ప్రార్థనలు జరిగాయి. ఆ రోజుల్లో ఇక్కడ ప్రార్థనలు జరిగినట్లుగా ఆధారాలు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఆనాటి ఈ ఊరి ప్రజలు ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారిని తమ ఊరిలోకి రానివ్వలేదు అని బైబిల్ నందు మనం చదువుతాం. కాబట్టి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన చేసిన ఆ గొప్ప అద్భుతాన్ని చూసి ఆనాటి ప్రజలంతా ఇక్కడికే వచ్చి దేవుడిని ప్రార్థించేవారు. తర్వాత కాలంలో అంటే నాలుగవ శతాబ్దంలో ఇక్కడ చర్చిని నిర్మించాక ఆ రోజుల్లో ఇదొక ప్రధాన చర్చిగా ఉంది. కాబట్టి ఇక్కడ అనేక మంది ప్రార్థనల కోసం వస్తూ ఉండేవారు. అంతేకాకుండా అప్పట్లో ఇక్కడ ఒక మఠం కూడా ఉండేది. మఠంలో క్రైస్తవ సన్యాసులు ఇక్కడ శిక్షణ పొందేవారు.
క్రీస్తు శకం ఆరు వందల పద్నాలుగవ సంవత్సరంలో పర్షియన్ సైన్యాలు ఈ దేశంపై దాడి చేసి ఇక్కడ ఉన్న ఈ చర్చితో పాటు అనేక చర్చిలను, మఠాలను నాశనం చేసేశారు. కొంతకాలం తర్వాత మరలా ఈ చర్చిను పునర్నిర్మించారు. తర్వాత ఏడో శతాబ్దంలో అంటే ఏడు వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ ప్రాంతంలో ఒక పెద్ద భూకంపం వచ్చింది. అప్పుడు వచ్చిన పెద్ద భూకంపం వల్ల ఈ చర్చ్ చాలా వరకు ధ్వంసం అయిపోయింది. తర్వాత కాలక్రమేణా ఈ చర్చ్ అంతా మట్టితో పూడిపోయింది. ఈ మఠం చుట్టూ దీర్ఘచతురస్రాకారపు కాంపౌండ్ వాల్ నిర్మించబడి ఉంది. ఈ చర్చ్ లోపల ఆ రోజుల్లోనే బాప్తిస్మం ఇచ్చేవారు. ఆ బాప్తిస్మం తొట్టి ఇప్పటికీ ఉంది. ఇదే ఆ రోజుల్లో బాప్తిస్మం ఇచ్చే తొట్టి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశంలోనే అప్పుడు ప్రార్థనలు జరిపేవారు. ఈ చర్చి లోపల రెండు వైపులా పాలరాతి స్తంభాలు ఉన్నాయి. వాటిలో కొన్ని విరిగిపోయాయి, కొన్ని మాత్రం ఇలా నిలబడి ఉన్నాయి. ఇక్కడ నిలబడి ధర్మశాస్త్రోపదేశకుడు వాక్యాన్ని బోధించేవాడు. Israel దేశానికి వచ్చే క్రైస్తవ విశ్వాసుల్లో కొంతమంది ఈ ప్రదేశానికి వచ్చి ఈ చర్చిలో వారు కూడా ఇప్పుడు ప్రార్థనలు చేస్తారు. అయితే మన దేశం నుండి టూర్కు తీసుకుని వెళ్లే ట్రావెల్స్ వారు ఈ ప్రదేశానికి తీసుకుని వెళ్లరు. ఎందుకంటే మనం Israel దేశంలో ఉండే రోజులు తక్కువ, చూడవలసిన ప్రదేశాలు ఎక్కువ. ఆ ప్రదేశాలన్నీ చూడాలంటే డబ్బులు చాలా ఖర్చు అవుతాయి. ఈ ప్రదేశాలన్నీ చూడాలి అంటే ఇక్కడ ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి అక్కడ డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అందుకే ట్రావెల్స్ వారు ఈ ప్రదేశానికి తీసుకొని రారు. ఇది ఇక్కడ నిర్మించబడిన ఆనాటి చర్చ్ మ్యాప్. ఆనాటి చర్చ్ ఈ విధంగా ఉండేది. ఇక్కడ చూడండి, ఒక ప్రక్క ద్రాక్షారసం తీసే పరికరము, మరో ప్రక్క ఒలివల నూనె తీసే గానుగ లాంటి ఒక రోలు కనబడుతోంది కదా. ఆ రోజుల్లో ఈ చర్చ్ వద్ద ద్రాక్షారసాన్ని అలాగే ఒలివల నూనెను కూడా తీసేవారు అని వీటి వల్ల మనకి అర్థమవుతోంది. పురావస్తు శాస్త్రవేత్తలు వీటన్నిటిని పరిశోధించి ఇవి ఆనాటి కాలం వారు వాడినవే అని నిర్ధారించారు. ఇది ఒలీవల నూనె తీసే గానుగ లాంటి పరికరము. అందుకే ఇక్కడ ఈ బోర్డు పెట్టారు. ఇదేమో ద్రాక్షారసం తీసే రుబ్బురోలు. దీనిలో ద్రాక్ష పండ్లను పెట్టి పైనుండి గట్టిగా ఒత్తినప్పుడు ఆ ద్రాక్షారసం దీనిలో నుండి బయటకు వస్తుంది. ఆ పరికరం ఇదే. ఇది ఆనాటి కాలం వారు ఉపయోగించినట్లుగా పురావస్తు శాస్త్రవేత్తలు ధృవీకరించారు. ఈ చర్చ్ గలిలయ సముద్రానికి తూర్పు వైపున ఉన్న కొండపై ఉంది. దీని ప్రక్కనే గోలన్ హైట్స్ అనబడే ప్రదేశం ఉంటుంది. ఈ కొండపై ఈ చర్చ్ ఉన్న ప్రక్కనే గలిలయ సముద్రంలోకి దిగే ఒక దారి ఉంటుంది. అంటే ఇది గలిలయ సముద్రం ప్రక్కనే ఉన్న కొండపై ఉంది. అందుకే యేసు ప్రభువారు ఆ రోజు ఒక వ్యక్తిలోని సేన అనే దయ్యాలను పారద్రోలిన తర్వాత ఆ దయ్యాలన్నీ పందుల్లోకి వెళ్ళి ఆ ఎత్తైన కొండ మీద నుండి గలిలయ సముద్రంలోకి దూకి చనిపోయాయి. ఈ చర్చి వద్ద నుండి క్రిందికి దిగి గలిలయ సముద్రం వద్దకు వెళితే అక్కడ ఆనాటి పడవల రేవు ఎప్పటికీ కూడా ఉంది. ఆ పడవల రేవును ప్రస్తుతం ఎవ్వరూ వాడటం లేదు. ఈ చర్చి వద్ద ఒక స్నానాల గది, అంటే నాలుగో శతాబ్దం వారు ఉపయోగించిన స్నానాల గది ఉంది. ఈ చర్చి లోపల ఆనాటి కాలపు మొజాయిక్లు కూడా క్రింద ఉన్నాయి. అవి ఇప్పటికీ ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న మొజాయిక్ ఇవే. ఇవి పురాతన కాలంలో ఉన్న అనేక స్థలాలలో, చర్చిలలో కానీ ముఖ్యమైన ప్రదేశాల్లో కానీ ఖచ్చితంగా ఆనాటి వారు ఇలాంటి మొజాయిక్లను ఏర్పాటు చేసేవారు.
చెట్లు, పావురాలు, పెద్ద బాతులు, చేపలు, ఖర్జూర చెట్లు, దానిమ్మ పండ్లు, ద్రాక్ష గుత్తులు ఇలాంటి వాటన్నిటినీ ఈ మొజాయిక్లపై చిత్రీకరించి ఇలా పెట్టి ఉంచారు. మేము Israel దేశంలో తిరిగిన అనేక ప్రదేశాలలో చర్చిలలో ఇలాంటి మొజాయిక్లను చూశాం. మొజాయిక్ అంటే కొన్ని వేల చిన్న చిన్న రాళ్లతో ఏర్పాటు చేసిన ఒక పెద్ద బొమ్మ. ఈ చర్చ్ వద్ద బకెట్ లాంటి ఒక వస్తువు కనబడుతుంది చూసారా? ఈ బకెట్పై కొన్ని అక్షరాలు ప్రింట్ చేయబడి ఉంటాయి. ఈ బకెట్ను ఇలా గుండ్రంగా తిప్పినప్పుడు బకెట్పై ఉన్న అక్షరాలు క్రింద ఉన్న ఇసుకపై ముద్రింపబడతాయి. గతంలో ఇక్కడ ఏం జరిగిందో తెలియచేస్తూ ఈ బకెట్పై అక్షరాలను ప్రింట్ చేసి ఉంచుతారు. ఇలాంటి బకెట్ను నేను కైసరి అనే ప్రదేశంలో కూడా చూశాను. దీన్ని కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో ఇలా పెట్టి ఉంచుతారు. ఈ చర్చిలో ఒక బాప్తిసం ఇచ్చే తొట్టి కూడా ఉంది. ఆ రోజుల్లో అనేక మంది ఇక్కడ బాప్తిసం తీసుకునేవారు అని చరిత్ర చెబుతోంది. ఎందుకంటే ఇక్కడ ఒక శాసనం దొరికింది. ఆ శాసనంలో ఐదు వందల ఎనభై ఐదో సంవత్సరం నుండి ఇక్కడ బాప్తిస్మాలు ఇవ్వబడ్డాయి అని వ్రాయబడి ఉంది. ఈ ప్రార్థనా మందిరం కపెర్నహూములోని సమాజ మందిరం వలె ఉంది. ప్రతి సమాజ మందిరంలో ప్రార్థనకు సంబంధించిన కొన్ని వస్తువులు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వస్తువులే ఇక్కడ కూడా దొరికాయి. ఇప్పుడు జరిపిన త్రవ్వకాల్లో ఇక్కడ దొరికిన వస్తువులను గోలాన్ ఆర్కియాలజికల్ మ్యూజియంలో ఉంచారు. గోలన్ హైట్స్ అనే ప్రదేశానికి నేను వెళ్ళాను, కానీ అక్కడ ఉన్న మ్యూజియంని మాత్రం చూడలేకపోయాను. ఇక్కడ ఈ స్తంభాలపై ఉన్న ఈ ప్రత్యేకమైన డిజైన్లు చూడండి. ఇలాంటి స్తంభాలు కపెర్నహూము సమాజ మందిరంలో కూడా కనిపిస్తాయి. ఈ చర్చ్ను పైనుండి మరియు దూరంగా చూస్తూ ఉన్నప్పుడు ఇలా కనబడుతూ ఉంది. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మధ్య కాలంలో త్రవ్వకాలు జరిపారు. ఆ త్రవ్వకాలలో ఇక్కడ పాలరాయితో కప్పబడిన ఒక స్నానాల గృహం కూడా కనిపించింది. ఇక్కడ ఇంకేమైనా కట్టడాలు ఉన్నాయేమో అని ఇంకా ఇక్కడ త్రవ్వకాలు జరపవలసి ఉంది అని Israel పురావస్తు శాస్త్రవేత్తలు తెలియజేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రదేశాన్ని చూసి పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. చూసారా, బైబిల్ నందు వ్రాయబడిన ప్రతి సంఘటన యథార్థమైనవే అని క్రైస్తవులమైన మనం ఇతరులకు చూపించడానికి అనేక ఆధారాలను దేవుడు ఇప్పటికీ మన కోసం ఉంచాడు. వీటన్నిటిని చూసి ఆ వివరాలు తెలుసుకుంటున్నప్పుడు మనలోని విశ్వాసాన్ని మరింతగా బలపరుచుకోవాలి. ఇప్పటికే మన ఛానల్లో హోలీల్యాండ్ టూర్లో అనేక ప్రాంతాలను చూపించాం. ఇంకా మరెన్నో ప్రాంతాలు మీకు చూపించాలని ప్రయత్నిస్తూనే ఉన్నాం. ఈ వీడియోలన్నీ చూస్తున్న మీరు యేసుక్రీస్తు ప్రభువారిని గురించి అనేక మంది తెలియచేయాలని కోరుకుంటున్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.